Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మీకు రెజినేట్ అయిన పాయింట్స్ వరకే తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ని విడిచిపెట్టండి. మీకు ఎంతవరకు రెజినేట్ అయితే అంతవరకే తీసుకోండి, అంతేకాని రెజినేట్ కాని పాయింట్స్ గురించి మీరు లేనిపోని ఆలోచనలు బ్రెయిన్లో పెట్టుకోవద్దు. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ లాంగ్ డిస్టెన్స్లో ఉండే పర్సన్ తాలూకా ఆలోచనలు మీ మీద ఉందా లేదా చూద్దాం. లాంగ్ డిస్టెన్స్లో ఉండే పర్సన్ ఆలోచనలు మీ పైన ఉన్నాయా లేదా చెప్పండి universe. Universe, gratitude, gratitude, gratitude. Long డిస్టెన్స్లో ఉండే పర్సన్ ఆలోచనలు చూసే వ్యూయర్స్ పైన ఉందా లేదా? లాంగ్ డిస్టెన్స్లో ఉండే పర్సన్ ఆలోచనలు చూసే వ్యూయర్స్ పైన ఉందా లేదా? Of you. My life is a mess right. I can't promise you anything. I wish I could be a different person. You were right. Why do I deserve someone like you? I am scared of rejection. Childhood trauma. It is dark without you. I don't know where to start. చూడండి, వాళ్ళైతే లాంగ్ డిస్టెన్స్లోనే ఉన్నారు, కానీ మీకైతే మాత్రం మీ చుట్టూనే వాళ్ళ మనసు అనేది తిరుగుతుంది అని చెప్తున్నారు. My life is a mess right now. Present అయితే వాళ్ళు కరెక్ట్ వేలో వెళ్ళాలి అని ఆలోచిస్తున్నారు. ఎందుకంటే కేవలం మీరు ఒక్కరే కాదు కాబట్టి కెరియర్ ఫోకస్గా కూడా వాళ్ళు పెడుతున్నాను అని చెప్తున్నారు. I can't promise you anything. నేనైతే మీకు ఎటువంటి ప్రామిస్ని ఇవ్వలేను, ఎటువంటి కమిట్మెంట్ని ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇవ్వలేను అని అయితే చెప్తున్నారు. I wish I could be a different person. నేను నాలో నేను చాలా ఒక డిఫరెంట్ పర్సన్గా నన్ను నువ్వు బాగా చేంజ్ చేసావు అన్నట్టు చెప్తున్నారు. You are right. నువ్వు చేసింది చాలా కరెక్ట్గా చేసావు అని చెప్తున్నారు. Why do I deserve someone like you? నేను ఎందుకు ఎవరిని ఇష్టపెట్టుకోలేకపోతున్నాను అని అడుగుతున్నారు. I am scared of rejection. నేను ఈ రిజెక్షన్ని తట్టుకోలేను. చైల్డ్హుడ్ ట్రామా, చిన్నపిల్లల మైండ్ సెట్తో ఆలోచిస్తున్నారు. It is dark without you. మీరు లేకపోతే వాళ్ళకి అంధకారం లాంటి జీవితం అనేది ఉంటుంది అని చెప్తున్నారు. I don't know where to start. వాళ్ళకి తెలియదట ప్రేమ అనేది ఎక్కడి నుంచి మొదలైంది అని. I don't understand అని అంటున్నారు. నాకు అర్థం అవ్వట్లేదు. I am obsessed with you. నేను నీ కోసమే ఉన్నాను. I am blocked. I am blocked అంటే వాళ్ళు బ్లాక్ అయిపోయి ఉన్నారు, మీ దగ్గరే, మీతోనే ఉంటున్నారు, కానీ బయటకైతే వాళ్ళు ఎక్స్ప్రెషన్ చేసుకోలేకపోతున్నారు అని చెప్తున్నారు యూనివర్స్. దీనికి క్లారిఫికేషన్ కార్డ్స్ ఏంటో చూద్దాం. Clarification cards. I can't let go of you అని ఎందుకన్నారు చెప్పండి universe. I can't let go of you అని ఎందుకన్నారు? I can't let go of you అని ఎందుకన్నారు చెప్పండి universe. Gratitude, gratitude. I can't let go of you అని ఎందుకన్నారు? I can't let go of you అని ఎందుకన్నారు? I can't let go of you అని ఎందుకన్నారు చెప్పండి universe. I can't let go of you అని ఎందుకన్నారు? I can't let go of you అని ఎందుకన్నారు? I can't let go of you అని ఎందుకన్నారు? వాళ్ళైతే కేవలం కెరియర్ ఫోకస్గానే వెళ్ళారు. ఇందులో కొంత వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని చాలా హానెస్ట్గా ప్రేమిస్తున్నారు. వాళ్ళకి పరువు అనేది ఇంపార్టెంట్ అనే ఆలోచనలతో ఉన్నారు. అంతేకాని మిమ్మల్ని అయితే మాత్రం మిమ్మల్ని విడిచి వాళ్ళు వెళ్తాను అనే ఉద్దేశం అయితే వాళ్ళకు లేదు. మీరంటే వాళ్ళకి చాలా ఇష్టం, చాలా ప్రేమ ఉంది, చాలా హానెస్ట్గా మిమ్మల్ని ప్రేమిస్తున్నారు అని అయితే చెప్తున్నారు. My life is mess right now అని ఎందుకన్నారు? My life is mess right now అని ఎందుకన్నారు? ప్రజెంట్ వాళ్ళు చూసారా, మీది divine feminine and divine masculine energy. మీరిద్దరూ అయితే లైఫ్ లాంగ్ కలిసే ఉంటారు. వాళ్ళు హానెస్ట్గా ఉన్నారు, ఈగో యాటిట్యూడ్ చూపించినా సరే మీరైతే కామ్గా ఉంటారు. వాళ్ళ దృష్టిలో మీరైతే చాలా కామ్గా ఉంటారు. వాళ్ళు వాళ్ళు కామ్గా ఉంటే మీరు హానెస్ట్గా ఉంటారు, ఈగో చూపిస్తారు. వాళ్ళు ఈగోగా ఉంటే మీరు కామ్గా ఉంటారు. మీరు కూడా చాలా బాధపడుతున్నారు. వాళ్ళ విషయంలో అయితే చాలా బాధపడుతున్నారు, కానీ కామ్గా ఉంటున్నారు. అది చెప్పకుండా మీ ఫ్యామిలీస్ ఇష్యూస్ ఏవో బాధపడుతూ మీరు మెసేజెస్ రూపంలో చేస్తున్నారు. కొన్ని అయితే మెసేజెస్ చేయడం, డిలీట్ చేయడం ఇలాంటివి చేస్తున్నారు. My life is a mess right now. ఇప్పుడు వాళ్ళ జీవితం అనేది కరెక్ట్ వేలో ఉంది అని అనుకుంటున్నారు. I can't promise you anything అని ఎందుకన్నారు చెప్పండి universe? I can't promise you anything అని ఎందుకన్నారు? I can't promise you anything అని ఎందుకన్నారు? వాళ్ళైతే చాలా అక్కడుండే సిచ్యువేషన్లో ఇప్పుడు ఎక్కడైతే ఉన్నారో అక్కడైతే బంధించబడి ఉన్నారు. బంధించడం అంటే ఒక రూమ్లో పెట్టి బంధించడమే కాదు, వాళ్ళ ఆలోచనలతో నెగిటివ్ థాట్స్తో బంధించబడి ఉన్నారు. వాళ్ళకుండే పరిస్థితులకు అనుకూలంగా వాళ్ళు ఏంటంటే వాళ్ళు అక్కడ బంధించబడి ఉన్నారు. అందుకే ప్రజెంట్ సిచ్యువేషన్లో వాళ్ళ పరిస్థితి బాగాలేదు కాబట్టి మీకు ఎటువంటి ప్రామిస్ కూడా ఇవ్వలేకపోతున్నారు అని చెప్తున్నారు. I wish I could be a different person అని ఎందుకన్నారు? I wish I could be a different person అని ఎందుకన్నారు? అంటే మీతో వాళ్ళు లేట్ నైట్ థాట్స్ ఇది చేసిన వాళ్ళు ప్రజెంట్ సిచ్యువేషన్లో మిమ్మల్ని లీవ్ చేసి దూరంగా వెళ్ళినందుకు అక్కడ చాలా పరిస్థితులను, చాలా ఇబ్బందుల్ని ఎదుర్కొంటున్నారు. అందుకే వాళ్ళ లైఫ్లో మీరు ఉంటేనే వాళ్ళకి చాలా హ్యాపీగా ఉంటుంది అని అనుకుంటున్నారు. వాళ్ళైతే ఇప్పుడుండే స్ట్రగుల్స్ని బట్టి మీకేమీ చెప్పలేక కామ్గా ఉంటున్నారు అని చెప్తున్నారు. You are right, you are right అని ఎందుకన్నారు? You are right అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? You are right అని ఎందుకన్నారు? You are right అంటే వాళ్ళంట అంధకారంలో ఉండేటప్పుడు మీరే చిన్న దీపాన్ని పట్టుకొని వెళ్ళి వాళ్ళకి ఒక జీవితం అంటే ఇలా ఉండాలి అనుకొని హ్యాపీ అనేది ఇచ్చారు. మీతో ఉంటే వాళ్ళకి చాలా ఆనందంగా ఉంటుంది. అందుకే మీరే కరెక్ట్ వాళ్ళకి అనుకొని వాళ్ళైతే అనుకుంటున్నారు. Why do I deserve someone like you అని ఎందుకు వచ్చింది చెప్పండి universe? Why do I deserve someone like you? Why do I deserve someone like you అని ఎందుకు వచ్చింది యూనివర్స్?
నాకు అంటే మిమ్మల్ని చూస్తే వాళ్ళకి ఒక మదర్లీ నేచర్, లేదు అంటే ఒక పేషెన్స్ ఉండే ఒక పర్సన్ లాగా అనిపిస్తుంది, ఒక దేవతలా అనిపిస్తుంది. అందుకే మిగిలిన వాళ్ళతో పోల్చుకుంటే వాళ్ళకి మీరంటేనే ఇష్టం అని చెప్తున్నారు. I am scared of rejection అని ఎందుకన్నారు? I am scared of rejection అని ఎందుకన్నారు చెప్పండి universe. Gratitude, gratitude. I am scared of your rejection అని ఎందుకన్నారు? వాళ్ళు ప్రజెంట్ ఉండే లాంగ్ డిస్టెన్స్ వల్ల మిమ్మల్ని రిజెక్షన్ చేసినందుకు మీరు ఇక్కడ ఎంత బాధపడుతున్నారో వాళ్ళు కూడా అక్కడ అంతే కర్మను అనుభవిస్తున్నారు. నిద్ర లేని రాత్రులనైతే నిద్ర లేని రాత్రుల్ని గడుపుతున్నారు అని అయితే చెప్తున్నారు. చైల్డ్హుడ్ ట్రామా అని ఎందుకన్నారు? చైల్డ్హుడ్ ట్రామా అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్. చైల్డ్హుడ్ ట్రామా అని ఎందుకన్నారు? అంటే వాళ్ళు ప్రజెంట్ అయితే వాళ్ళ సిచ్యువేషన్స్లో ఉంటూ మీకు న్యాయం చేయాలి అనే ఆలోచనలతో ఉన్నారు. కానీ అక్కడ ఉండే పరిస్థితులను బట్టి వాళ్ళు ఏంటంటే లాంగ్ డిస్టెన్స్ అయ్యి కెరియర్ ఫోకస్గా పెట్టి వెళ్ళడం వల్ల ఏంటంటే ఇది మీకు ఎలా అనిపిస్తుందంటే ఇమ్మెచ్యూర్ బిహేవియర్ అనే మీరు అనుకుంటున్నారు. వాళ్ళు కూడా అలానే అనుకుంటున్నారు. కొంతమంది మీరు కూడా మూవ్ ఆన్ అవ్వడం వలన వాళ్ళు కూడా అలానే అనుకుంటున్నారు అని చెప్తున్నారు. It is dark without you అని ఎందుకన్నారు? It is dark without you అని ఎందుకన్నారు? వాళ్ళైతే చాలా కష్టపడుతున్నారు మీకోసమేను. మీ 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 ఇద్దరి బంధం అనేది నిలబెట్టుకోవడానికైతే చాలా కష్టపడుతున్నారు. అన్ని విషయాల్లో కూడా కష్టపడుతున్నారు. కష్టపడి మీరు లేకపోతే వాళ్ళకేంటంటే అంధకారం లాంటి జీవితం అనేది వాళ్ళకి అనిపిస్తుంది అని చెప్తున్నారు. I don't know where to start అని ఎందుకన్నారు? I don't know where to start అని ఎందుకన్నారు? I don't know where to start అని ఎందుకన్నారు? మీతోని మిమ్మల్ని అయితే చాలా జెన్యూన్గా ప్రేమిస్తున్నారు. ఎక్కడి నుంచి మొదలైందో తెలియదు, కానీ మిమ్మల్ని అయితే అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు. మీతోని రియూనియన్ కావాలి అనుకుంటున్నారు. మీతో మాట్లాడాలి, మీకు మెసేజ్ చేయాలి, మీతో కలవాలి అని వాళ్ళు అనుకుంటున్నారు.